పశు సంవర్ధక శాఖలో ఏఐ టూల్స్ వినియోగంపై సమావేశం నిర్వహించిన పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. సోమవారం సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో పశువర్ధక శాఖ ఏఐ టూల్స్ వినియోగంపై అధికారులతో రివ్యూ నిర్వహించారు. ఏఐ వాడకం ద్వారా పశుసంవర్ధక శాఖలో మెరుగైన రోగ నిర్ధారణ, చికిత్స సాధ్యమవుతుందని తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ, రాష్ట్రంలోని ప్రయోగాత్మకంగా పెద్దపల్లి జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా పశుసంవర్ధక శాఖ పరిధిలో క్యాటిల్ హెల్త్ యూనిట్ ఇంటెలిజెన్స్ ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ తెలిపారు.
ఈ సమావేశంలో జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ విజయ్ భాస్కర్, నీర్ సంస్థ CEO Jayashankar, doctor Ramachandra, పశు వైద్య అధికారులు, గోపాలమిత్రులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
షెడ్యూల్ కానీ లేకపోతే ఇంకా ఫర్దర్ డీటెయిల్ ఎట్లా చేయాలనేది చూసుకోవాలి. తర్వాత ఇంకా ఫర్దర్గా వెళ్ళాలంటే కొన్ని అడిషనల్ ఇన్ఫర్మేషన్ కావాలి, ఈస్ట్రస్ సైకిల్ కానీ సంథింగ్ ఎల్స్ కానీ ఇంకా అట్లా కావాల్సి ఉంటుంది. అవి ఎంత ఇన్ఫర్మేషన్ మనం ఇవ్వగలిగితే ఈ సిస్టమ్ అంతా మెచ్యూర్ అయితే లేకపోతే ఎంత ఎఫిషియెంట్గా తయారైంది. దానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ సో జయశంకర్ గారితో కానీ వాళ్ళ టీంతో మీరు కూర్చొని మీ వాళ్ళకి యాక్చువల్గా ఏ ఇన్ఫర్మేషన్ కావాలి, సో ఆ ఇన్ఫర్మేషన్ ఎట్లా ఇస్తాము, ఎవరు ఇస్తారు, ఎక్కడ నుంచి వస్తారు అనేది మనం క్లియర్గా చెప్పాల్సి ఉంటుంది అనమాట. అదొకటి. తర్వాత ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఏది ఉన్నా కానీ చేయాల్సి ఉంటుంది. So that is next thing. తర్వాత నీర్ సైడ్ నుంచి what we are expecting ఏంటంటే ఎఫిషియన్సీ అనేది ఎంత తొందరగా చేయగలిగితే అంత బెటర్. ఫర్ ఎగ్జాంపుల్ now మీరు మనం చూసిన ఫొటోస్ అయితే వచ్చాక నాకు కూడా తెలుస్తుంది ఇక్కడ ఇష్యూ ఉంది లేకపోతే డిసీజ్ వచ్చింది, అంతకన్నా ముందుగా మనం చెప్పగలిగి ఉండాలన్నమాట. సో అది ఒకటి ఐడెంటిఫై చేయండి. అండ్ ఈ సిస్టమ్ సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ ఒకసారి మీ మెయిల్ గారితో కానీ లేకపోతే మీరు ఏం కావాలో డిస్కస్ చేసుకునేటప్పుడు కూడా మీ అన్ని డౌట్స్ డిఎంపీతో కానీ లీగల్తో కానీ ఎటువంటి డౌట్స్ ఉన్నా క్లియర్ చేసుకోండి. బట్ our target ఏంటంటే నెక్స్ట్ 1 మంత్లో.